మీ సేవ ద్వారా వచ్చిన డాక్యుమెంట్లకే భూమి రిజిస్ట్రేషన్. దేవరకద్ర తహసీల్దార్ కృష్ణయ్య మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ, రైతులు తమ భూములను రిజిస్ట్రేషన్ చేసుకున్నటకు ప్రభుత్వం ఏర్పాటు చేసిన మీ సేవ కేంద్రాల ద్వారానే స్లాబ్ బుకింగ్ చేసుకుని రిజిస్ట్రేషన్ చేసుకోవాలని దేవరకద్ర తహసీల్దార్ కృష్ణయ్య సూచించారు. భూభారతి రెండు వేల ఇరవై ఐదు చట్టం ప్రకారం రైతులు మీ సేవ ద్వారా మాత్రమే స్లాట్ బుకింగ్ చేసుకోవాలని, ప్రైవేటు వ్యక్తులను ఆశ్రయించి మోసపోవద్దని, అలాగే ప్రైవేటు వ్యక్తుల నుండి తయారు చేసిన డాక్యుమెంట్లకు రిజిస్ట్రేషన్ చేయమని తహసీల్దార్ కృష్ణయ్య సూచించారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ అధికారులు, జర్నలిస్టులు తదితరులు పాల్గొన్నారు.
సెంటర్లో స్లాట్ బుక్ చేసుకొని ఆఫీస్కి తీసుకొస్తే ఆఫీస్లో చేస్తారు. ఎవరు ప్రైవేట్ వాళ్ళు ఎవరు తెచ్చినా, ఇప్పుడు నీ నీ స్లాట్ బుక్ చేసుకుంటే నీవు తీసుకొని వస్తే చేస్తాం అంతే.